ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఇదండి మా ఆవులు. ఆవులు చాలా చూపించాను కదండి. కాకపోతే అప్పుడు ఆవుల్ని మెన్షన్ చేయలేదు. కాకపోతే ఇప్పుడు ఆవుల్ని చూపించడం జరుగుతుందండి. ఏదంటే ఇప్పుడే గడ్డి వేసాం, కానీ వీడియో తీయడానికి నాకు ఎవరు లేకపోవడం చేత మనం ఏంటంటే మనమే గడ్డేసి వీడియో తీస్తున్నాం. ఇప్పుడు ఏదంటే కేవలం ఆవుల కోసం అనేసి రేకుల షెడ్ వేసుకోవడం జరిగింది. స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఈ ఫ్యాన్స్ కూడా వేసుకున్నామండి. అంటే నైట్ పూట ఆవుల్ని ఎక్కువ దోమలు కుట్టడం చేత ఇబ్బంది అవుతుందని చెప్పేసి వేసుకున్నామండి. ఏదండి ఏంటంటే వారానికి మూడు రోజులు అంటే ఆవుని క్లీన్ చేసుకుంటామండి. క్లీన్ చేసుకుంటే మనకి చాలా మంచిదండి. ఇప్పుడు ఏంటంటే ఈ ఆవుల కోసం అనేసి ఓన్లీ మోటరు అక్కడ తీసుకున్నామండి. కాకపోతే ఇప్పుడు చాలా దూరంగా ఉండడం చేత మనం ఏంటంటే చూపించలేదు. ఈ ఆవుల్ని ఇలా పరిశుభ్రతంగా ఉంచుకోవాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.